సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల కేంద్రంలో నల్లవల్లి ప్యారానగర్ డంపింగ్ యార్డు నిర్మాణ పనులను ఆపివేయాలంటూ నల్ల బ్యాడ్జీలతో రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. గత పదిహేడు రోజులుగా నిరసన ఆందోళన కార్యక్రమాలు జేఏసీ ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా రిలే నిరాహార దీక్షలో భాగంగా దారుల్లా గ్రామస్తులు దీక్షలో పాల్గొన్నారు. వీరికి మద్దతుగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్మల గోవర్ధన్ రెడ్డి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా సీజీఆర్ మాట్లాడుతూ డంపింగ్ యార్డు ఏర్పాటుకు వ్యతిరేకంగా గత కొన్ని రోజుల నుండి పోరాటం చేస్తున్న ప్రభుత్వం మాత్రం పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఇకనైనా ప్రభుత్వం తీరు మార్చుకొని ఇక్కడి ప్రాంత ప్రజల మనోభావాలను గుర్తించి డంపింగ్ యార్డు ఏర్పాటు జీవోను రద్దు చేయాలని కోరారు. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా మండల ప్రజలు వినూత్న రీతిలో నిరసనలు తెలుపుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ పిలుపు మేరకు చిరుమల గోవర్ధన్ రెడ్డి, కాసు యాడం రిపీట్ కాసు యా కాసు రాయపరెడ్డి, కాసు జిజిరెడ్డి, తుమ్మ సుధాకర్ రెడ్డి, తుమ్మ ఆనంద్ రెడ్డి, తుమ్మ మర్రిరెడ్డి, అల్లేరి థోమాస్ రెడ్డి, ఎరువ మిల్క్ రెడ్డి, గాడి అంతోన్ రెడ్డి, ఎరువ కిరణ్ కుమార్ రెడ్డి, దార్గుల్లా జర్మన్ రెడ్డి, గోపు థోమస్ రెడ్డి, బిరెడ్డి సంజీల్ రెడ్డి, గుమ్మడిదల సీనియర్ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
గుమ్మడిదల మండలంలో ప్యారానగరు డంప్ యార్డ్ కోసము నిరసన కార్యక్రమం భాగంలో ఈరోజు పదిహేడో రోజు కాబోతుంది. పదిహేడో రోజు భాగంలో మా గుమ్మడిదల గ్రామ పంచాయతీ పరిధిలో మన దార్గుల్లా విలేజ్ వారి సభ్యులు అందరూ ఈరోజు దీక్షలో కూర్చున్నారు.
మండల జేఏసీ పిలుపు మేరకు దార్గుల్లా గుమ్మడిదల మధిర గ్రామమైన దార్గుల్ల గ్రామస్తులు రిలే నిరాదీక్ష కూర్చోవడం జరిగింది.
వారికి కూడా మా జేఏసీ నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, పదిహేడు రోజులు అయితా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పాలకులకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం, మేము ఎన్ని రోజులు కష్టపడాలి, మా బాధ మీకు అర్థమైతలేదా?
ఈ మన గుమ్మడిదల మండలంలో ప్యారానగర్లో పెడుతున్న డంప్ యార్డు మాకొద్దు అని చెప్పి నిరసనగా ఈ రిలే నిరాదీక్ష చేయడం జరుగుతుంది.
మేమేం పాపం చేసినాం? మా ప్రాంత ప్రజలేం పాపం చేసిర్రు?
ఈరోజు దార్గుల్ల గ్రామస్తులు పెద్దలు జోజిరెడ్డి గారు, రాయపరెడ్డి గారు, మెల్కరెడ్డి గారు, తర్వాత మర్రెడ్డి గారు, అంతోన్ రెడ్డి గారు, థామస్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆనంద్ రెడ్డి గారు, థామస్ రెడ్డి, అల్లం థామస్ రెడ్డి గారు, జ సలిమిండ్ల జల్మాన్ రెడ్డి గారు, తర్వాత తుమ్మ సుధాకర్ రెడ్డి, నేను అందరూ ఈ రిలే నిరాదీక్షకి జేఏసీకి మద్దతుగా మేము ఇక్కడ కూర్చోవడం జరిగింది.
మీరు మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటలేరు? నిన్న కలెక్టర్ దగ్గర నిరసన తెలిపినాం. పదిహేడు రోజుల నుంచి తెలుపుతా ఉన్నాం. తెలిపినాం, ఎట్లా పట్టించుకుంటారు తెలిపినాం. అయినా సర్కారు
మాకు ప్రతి ఒక్క దారుగుల గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఈ రిలే నిరాదీక్షకి మద్దతు తెలిపినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఈడ డంప్ యార్డు మాది పచ్చని పొలాలు, మనకి సంగారెడ్డి జిల్లా మన పాత మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లాలో గుమ్మడిదల మండలం అంటేనే వ్యవసాయానికి ఆదర్శ గ్రామం. అట్లాంటి గ్రామం అట్లాంటి మండలంలో తీసుకొచ్చి ఈ డంప్ యార్డు పెడుతున్నారు. హైదరాబాద్ చెత్త మొత్తం తీసుకొచ్చి ఇక్కడ వేస్తాము, రోజుకి రెండు వేల టన్నులు ఇక్కడికి తరలిస్తాము అని చెప్పి ప్యారానగర్లో పనులు
మా ప్రాణాలకైనా మా ప్రాణాలైనా అర్పిస్తాం కానీ డంప్ యార్డ్ రానియమని చెప్పి కంఠంతో మా ప్రజలంతా ఇలా మహిళలు రోడ్డు మీకు వచ్చి పిల్లలు ఇలా మా భవిష్యత్ ఏంది, మా మా ఏమైతామని చెప్పి ఆలోచనలో ఉన్నారు.
ముమ్మరంగా జరుగుతున్నాయి. అట్లాంటిది ఇక్కడ డంప్ యార్డ్ స్టార్ట్ అయితే ఆ వచ్చే చెత్త వల్ల పచ్చని అడవిలో, పచ్చని పంట పొలాల్లో ఆ కలుషితమైన నీరు చెరువుల్లో చేరటం జరుగుతుంది. ఆ చెరువుల్లో చేరటం వల్ల మా పచ్చని పొలాలు పాడవుతాయి.
ఇలా పచ్చని అడవి ప్రాంతం ఇలా ఉన్నటువంటి ఇలా మూడు రోజుల నుంచి అక్కడ నర్సాపూర్లో కూడా జేఏసీ స్టార్ట్ అయింది.
అలాగే ఈ రూట్ రూటు మన పాలనగర్ నుంచి అయితే ఏముంది, మెదక్ దాకా ఈ రూట్లో పోయే వాళ్ళందరూ ఎక్కువ శాతం రైతులు రైతులు ఎక్కువ మన ద్విచక్ర వాహనాలు, టూ వీలర్ల మీద తిరుగుతారు.
అక్కడ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు. ఇక్కడ కూడా రానున్న రోజులలో ఖచ్చితంగా అన్ని సంఘాలు ఖచ్చితంగా వచ్చి మేమంతు మా వంతు ఇగో ఆర్థిక సాయం అని కూడా కూర్చున్నదే కాకుండా కూడా ఎంతో కొంత జేఏసీకి సపోర్ట్ చేసి వాళ్ళ కుల సంఘాలు అన్ని ముందుకొచ్చి ఇస్తా ఉన్నారు.
రోజు నిత్యం వాళ్ళ వ్యవసాయ పనులు చేసుకోవటం జరుగుతుంది. మేము రోజు ఆ ఆ చెత్త బండ్ల వెనుక ఆ తుంపర్లు మా మీద పడుతుంటే మేము ఆ కంపు బరాయించుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది.
ప్రత్యేకంగా ఈ ఈ భాగంలో పాల్గొన్నటువంటి సభ్యులకు, జేఏసీ సభ్యులకు, యువకులకు, మహిళా సోదరి మనులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
కాబట్టి ఈ డంప్ యార్డ్ జవహర్ నగర్ ఆల్రెడీ మనం జవహర్ నగర్లో ఎంత ఉన్నారో మనం అన్ని కల్లారా చూస్తున్నాము. కాబట్టి ఈ డంప్ యార్డ్ మాకొద్దు. దీన్ని దయచేసి ప్రభుత్వం ఆలోచన చేసి ఈ డంప్ యార్డ్ ఇక్కడి నుంచి తరలించాలని మా మనవి.